హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు డిన్నర్ చేశారా? మేమైతే ఇంకా చేయలేదు. మధ్యాహ్నం టమాటా, మామిడికాయ, ఎండు చేపలు వండినా కదా, ఆ కూర నైట్ సరిపోతుంది అనుకున్నా నేను. పిల్లలు స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఇడ్లీ తాలింపు అని పెట్టిన కదా, అది పెట్టిన వాళ్ళకు. ఆ తర్వాత అది తిన్న తర్వాత అన్నం కూడా తిన్నారు. కూర మంచిగా ఉన్నది, మంచి వాసన వస్తుందని అన్నం ఉంటే, మార్నింగ్ అన్నం ఉంటే తిన్నారు. అన్నం కూడా అయిపోయింది. కూర చూస్తే ఇప్పుడు వంట చేసేటప్పుడు కూర చూస్తే కొంచెమే ఉన్నది, ఎటు సరిపోకుండా ఉన్నది. అందుకే నేను మళ్ళీ ఫటాఫట్ తొందరగా అయిపోయే కూర అయితే వండుతున్నా. 10 నిమిషాల్లో అయిపోయే కూర మైసూర్ పప్పు. ఎలాంటి మసాలాలు లేకుండా తీయపప్పు అయితే చేస్తున్నాను. నేను అప్పుడప్పుడు ఇలా చేస్తాను. ఎప్పటికీ డిన్నర్ టైంలో దోశలు అవుతున్నాయి ఈరోజు, అందుకనే వేడి వేడి అన్నం, వేడి వేడి పప్పు, తీయపప్పు అయితే చేసిన. ఈ పప్పు పిల్లలకు, మా ఆయనకు చాలా ఇష్టం, నాకు కూడా ఇష్టం. మైసూర్ పప్పు మస్తు తీయగా ఇట్లా వండుకుంటే, మసాలాలు వేయకుండా వండుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు వండి చూడండి. డిన్నర్ టైంలో మీరు ఏం కర్రీస్ చేసుకున్నారు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.